మొగుళ్లపల్లి యువసేన ఆధ్వర్యంలో రెండు వందల ఇరవై ఒక ఇరవైవ ఉచిత వివాహము విజయ్ కుమార్ విమలకు చాలా అత్యంత వైభవోపేతంగా హిందూ సాంప్రదాయ ప్రకారము అన్ని వస్తువులతోటి హాలు, కుర్చీలు, రెండు పుస్తెలు, బంగారువి బట్టలు, జీలకర్ర బెల్లము, భోజనము, పురోహితుడు, పందిరి అన్ని హిందూ సాంప్రదాయ ప్రకారము జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యదాత కోటగిరి సుధాకర్ గారు మరియు ఉదయలక్ష్మి కుమారుడు సచిన్ మరియు సంధ్య గారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన ఆయా ఆశ్రయ హోమ్ ఫ్రమ్ అవే ఆర్గనైజేషన్ వ్యవస్థాపకురాలు ఆర్డిలా గ్రేస్ గారి ఆధ్వర్యంలో ఈ అమ్మాయి విమల ఆ ఆశ్రమం నుంచి వచ్చింది. ఎందుకంటే ఈ జంటను ఏకం చేసడం అనేది భగవంతుడు నిర్ణయించిన ఒక ప్రక్రియలో భాగంగా దాంపత్య జీవితానికి ఒక సాంప్రదాయకంగా ఒక పవిత్రమైన బంధాన్ని ఏర్పాటు చేయడం అనేది నిజంగా ఈ పూర్వజన్మ సుకృతం. ఈ కార్యక్రమానికి మాజీ డీజీపీ ఐపీఎస్ జయచంద్ర గారు కూడా ముఖ్య అతిథిగా రావడం అనేది చాలా శుభపరిణామము. అదేవిధంగా బొగ్గారం దయానంద్ గారు ఎమ్మెల్సీ శాసనమండలి సభ్యులు కూడా ఇప్పుడే విచ్చేసి వెళ్ళారు. ఇలాంటి కార్యక్రమాలు ఏంటంటే మనము చేసేది పవిత్రమైన వివాహ బంధం. ఈ వివాహ బంధంతో ప్రపంచం కానీ జనాభా కానీ ఈ వివాహ బంధంతో ఏర్పడుతుంది. కాబట్టి ఈ వివాహ బంధానికి పవిత్రత ఏర్పడాలి. వారు అన్యోన్య దాంపత్యంగా ఉండి నిండు నూరేళ్లు అష్టైశ్వర్య భోగభాగ్య సుఖ సంతోష వాణిజ్య వ్యాపార పుత్ర పౌత్ర మంచి వికాసంతో ఉండి అన్యోన్య దాంపత్యం ఉండాలని చెప్పి మనసా వాచ కోరుకుంటూ ఈ పవిత్ర బంధాన్ని మాకు అవకాశం కల్పించిన పెద్దలకు మరి దాతలకు, మా మిత్రుడు బాలరెడ్డి గారు మరియు రామిని విజయ్ కుమార్ గారు, బుస్స శ్రీనివాస్ గారు, పెద్ది చంద్రమౌళి గారు మరియు బొగ్గారం వెంకటేశ్వర్ గారు మరియు శుభమస్తు ఆంజనేయులు గారు, వీళ్ళు ప్రతి పెళ్లికి ఏదో విధంగా మాకు చేదోడు వాదోడుగా ఉంటూ ఆర్థికంగా కానీ కృషిపరంగా కానీ వస్తురూపేణా కానీ మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఇలాంటి వివాహ బంధానికి మంచి చేయూతనిచ్చినటువంటి వారికి సదా భగవంతుడు కృతజ్ఞతలు ఆశీస్సులు ఉంటాయని చెప్పి మనసావాచ కోరుకుంటూ మరియు విజయ్ కుమార్ విమల దంపతులకు నా శుభాశిస్సులు శుభానందలు అభినందనలు తెలియజేస్తూ ఈ జంట ఇంకా పరిపూర్ణంగా అన్యోన్య దంపతిగా ఉండాలని చెప్పి మనసావాచ కోరుకుంటున్నాను. మన జయచంద్ర ఐపీఎస్ మాజీ డీజీపీ గారు కూడా మాట్లాడతారు.
చూడు విజయ్,
మా చిన్నగా లేచి ఇంకా పైకి లేపండి, ఇంకా పైకి లేపండి, ఇంకా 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 అమ్మా ఇంకా.
ఇటు వచ్చేసేయండి అందరు. వాళ్ళకి చెప్పండి కొద్దిగా.
సహాయ సహకారాలు అందించారు కనుక వారికి ఇంకా పదవిలో ఇంద్ర పదవులు వచ్చి కీర్తి ప్రతిష్టలు కలగాలని చెప్పి బ్రాహ్మణ ఆశీర్వాదాలు చేస్తున్నాం. రాజాధిరాజాయ ప్రసయ్య సాగినే నమో వయం కార్యక్రమం జరుగుతోంది.
అరే విజయ్, తాళి కట్టే టైంలో రమ్మను, మంచిగానే ఉంటుంది.
తర్వాత తలపురాలు, నాగవల్లి, అరుంధతి నక్షత్ర దర్శనం, బ్రహ్మముళ్ళు, మహదాశీర్వచనంతో కార్యక్రమం.
కొద్దిగా చెప్పు.